ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక యువకుడు గత ఎన్నికల్లో అఖండ విజయం, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా అఖండమైనటువంటి విజయం. ఏంటంటే ఇప్పుడు కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఊహించలేరు అటువంటి మెజారిటీ వచ్చేటటువంటి ప్రభుత్వాలు నిర్మించటం అనేది ఎవరికి కూడా సాధ్యం కూడా కాదు భవిష్యత్తులో కూడా. ఆ విధంగా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆశీర్వదించారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయాన్ని కాకుండా నేను ఈ ప్రజా సంక్షేమం కోసం నేను పాటుపడతానని ఆయన పాదయాత్రలో హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళి ఆనాడు 3600 కిలోమీటర్లు ఎంతో పాదయాత్ర చేసి హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళి ఇంతటి ఘన విజయాన్ని సాధించిన తర్వాత తన ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా సంక్షేమ కార్యక్రమాలే మీదే తన దృష్టిని కేంద్రీకరించి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజల వద్దకు అనే ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియ చేపట్టి ప్రతి గడప గడపకు కూడా ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వంతో ఉన్నటువంటి అవసరాలు కానీ తీర్చే విధంగా వాలంటీర్ వ్యవస్థని ఏర్పరిచి దేశమంతా కూడా నివ్వెరపోయే విధంగా ఒక కొత్త వ్యవస్థను సృష్టించడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. ఒకప్పుడు లైన్లో నుంచునో, ఒక ఎమ్మెల్యేకు, ఒక కార్పొరేటర్ వెనకాల, మున్సిపల్ కౌన్సిలర్ వెనకాల పడి పడి తిరిగి తిరిగి ప్రతిదానికి కూడా వాళ్ళు డబ్బులు వాళ్ళ అవినీతికి బలవుతూ అనేక విధాలుగా నష్టపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈనాడు ప్రజలందరూ ఇటువంటి వాతావరణం నుంచి పూర్తిగా బయటకు వచ్చేసారు. ఇవాళ ఏ వాలంటీర్కి మేము 50 రూపాయలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి కూడా మనం కావాల్సినటువంటి ఏ సర్టిఫికేట్ కానీ, ఏ పథకం గురించి కానీ, మనకు ఏదన్నా కావాలన్నా కూడా ఎటువంటిదైనా సరే ఆ ప్రాంత వాళ్ళకి చెప్తే, వాలంటీర్లు చెప్తే వాళ్ళ ఇంటికే తీసుకొచ్చి ఇవ్వటం అనేది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. గత ప్రభుత్వంలో ఏ సర్టిఫికెట్ కావాలన్నా కూడా ఆన్లైన్ చేస్తామని చెప్పుకున్న ప్రభుత్వాలు చెప్పుకున్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఆన్లైన్లోనో మీ సేవలోనో ఈ సేవలోనో మనం అప్లై చేస్తే ఏదన్నా సర్టిఫికెట్ కోసం ఒక వారం రోజుల తర్వాత పాపం ఆ విఆర్ఓను, ఆ విఏఓను, లేకపోతే ఈ రెవెన్యూ సంబంధించినటువంటి ఈ క్లర్క్స్, గుమస్తాలు, ఆఫీసర్లు ఫోన్ చేసి మీరు ఫలానా సర్టిఫికెట్ కోసం మీరు అప్లై చేశారు, మాకు కొంత క్లారిఫికేషన్ కావాలి కాబట్టి మా ఆఫీస్కి రండి మరి ఇంకా ఆన్లైన్ విధానం ఏంటి, దాని అర్థం ఏంటి అసలు? ఆఫీస్కి రమ్మని ఈ సర్టిఫికెట్కి ఇంత రేట్ అవుతుంది కాబట్టి మీరు ఇస్తే మీకు దగ్గరికి తొందరగా ఇస్తామని చెప్పేసి బేరాలు పెట్టుకొని వ్యవస్థను నడిపారు. ఆన్లైన్ సిస్టంలో, ఆన్లైన్ సిస్టమ్ అంటే డిలీట్ ఆప్షన్ లేని ఆన్లైన్ సిస్టమ్ కావాలి ఇప్పుడు కూడా ఏ దేశానికైనా. కానీ వీళ్ళకి మాడిఫికేషను, డిలీషన్ అన్నీ వీళ్ళ చేతిలో పెట్టుకునేవాళ్ళు. దాంతో ఏంటంటే వీళ్ళ యొక్క అవినీతికి హద్దు పద్దు లేకుండా పోయింది గత ప్రభుత్వంలో. కానీ ఈనాడు ప్రజలు చాలా సంతోషంగా జీవిస్తున్నారు. పేదవాడు పేదవాడిగా ఉండాలనే ఈ ప్రతిపక్షాలు, గత సాంప్రదాయ రాజకీయవాదుల వాళ్ళ కోరికకు భిన్నంగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొనసాగుతుంది. సో రాజకీయంలో ప్రతివాడు గెలవాలని చూస్తాడు కాబట్టి ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం తన సహచరుడనాలో, తన జిరాక్స్ అనాలో, లేక తన యొక్క అనుచరుడనాలో తెలియదు కానీ janasena అనే పార్టీని కలుపుకొని ఎన్నికల బరిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొట్టడానికి బయలుదేరారు. దానికి అనుగుణంగా ఎన్నో కుల సమీకరణలు, ప్రాంతాల వారీగా, కులపరంగా, రకరకాలుగా మేము వస్తే ఏదో చేస్తామంటారు, కానీ ఏం చేస్తారో కానీ చెప్పరు. ఇంతకంటే ఏం చేస్తారు బాగా, ఇంతకంటే ఏం బాగా చేయగలరు వాళ్ళంటే చంద్రబాబు గారి పేరు మీద చంద్రయానం ఏదైనా ట్రిప్ పెట్టి గతంలో పోలవరానికి బస్సుల్లో తోలినట్టు ఆయన మళ్ళీ చంద్రమండలానికి ఏమన్నా ఈ ప్రజలందరినీ తీసుకెళ్తాడేమో కానీ కొత్త పథకంలో ఇక ఈ ప్రజలకి చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే ప్రజలందరికీ కూడా ముందు వాళ్ళ యొక్క జీవనానికి ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి అన్నీ ఇస్తున్నాడు. సో వాళ్ళ జీవనానికి ఇబ్బంది లేదు కాబట్టి తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్టకి, ఉండటానికి ఇల్లు ఇక అవసరం లేదు. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఇక ముందు ముందు అభివృద్ధి వైపు తమ చూపు సారిస్తారు. ఇప్పటికే వీళ్ళందరూ కూడా తమ పిల్లలందరినీ కూడా చదువుల వైపు మరలించారు. ఈ పిల్లలందరూ కూడా ఇవాళ చాలా చిన్న వృత్తులు చేసుకునేటటువంటి వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు చాలా ఆశ్చర్యంగా. ఈ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం స్కూల్ చేసేసారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరూ ఏంటంటే ఒక 15 సంవత్సరాల తర్వాత ఇదే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు వాళ్ళే, నెక్స్ట్ జనరేషన్. సో ఖచ్చితంగా వాళ్ళు ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, అన్ని విధాలు, విజ్ఞాన పరంగా అన్ని విధాలు కూడా డెవలప్ అవుతారు. దానివల్ల వాళ్ళు విదేశాలకు వెళ్ళటం, లేకపోతే మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకోవటం, మంచి మంచి వ్యాపారాలు చేసుకోవటం, తమకున్న తెలివితేటలతో ఈ పిల్లలందరూ కూడా ఎదుగుతారు. దాంతో వాళ్ళ కుటుంబాలు చాలా బాగుపడతాయి, అందరూ హ్యాపీగా ఉంటారు. ఇటువంటి ప్రక్రియ కేవలం అభివృద్ధి వైపు చూస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాలనే సాధ్యమైంది. మరి గతంలో ఎవరు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నోసార్లు ప్రభుత్వం అధికారం చేసింది, congress పార్టీ కూడా చేసింది. కానీ ఎప్పుడు కూడా ఎవరు కూడా పేదలకు కానీ ఈ విధంగా చెయ్యాలి, విద్య మీద ఈ విధంగా దృష్టి పెట్టాలి, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు నాడు నేడని చెప్పేసి వైద్య విద్యా రంగాల్లో ఎన్నో ఉన్నతమైన ప్రక్రియలు, ఎన్నో మెడికల్ కాలేజీలు, ఇవన్నీ కూడా ప్రజల కోసమే ఇవన్నీ కూడా. కానీ ప్రతి దాంట్లో కూడా ఈ ప్రతిపక్షం అవినీతిని వెతుకుతూ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి మీద ఒక అవినీతి మచ్చ వెయ్యాలని చేసే ప్రక్రియ అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఎంతోకాలం ఈ పేద ప్రజలు గ్రామాలనే దాటి రాలేనటువంటి స్థితిలో బతికారు. వాళ్ళ గ్రామం తప్ప పక్క గ్రామం కూడా తెలియని స్థితిలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్రతికారు. కానీ ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా తమకున్నటువంటి చిన్నపాటి భూములు కూడా వ్యవసాయం చేసుకుంటూ సస్యశ్యామలంగా పల్లెటూర్లు అన్నీ కూడా చక్కగా చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ వీళ్ళు రైతు దెబ్బతిన్నాడు, రైతాంగం దెబ్బతింది, ఇది దెబ్బతింది అని ఏదో అపోహలతోటి బురదలుతూ ఉంటారు. కానీ వాస్తవానికి రైతుల ఆత్మహత్యలు అనే పదం ఈ మధ్యకాలంలో ఎప్పుడన్నా మీరు విన్నారా? లేదు. ఎందుకంటే ఈరోజు ప్రతి రైతు కూడా సమృద్ధిగా అతనికి కావాల్సినటువంటి, అతని జీవనానికి ఇబ్బంది లేనటువంటి అన్నీ కూడా ప్రభుత్వం ద్వారా అందుతున్నాయి. కాబట్టి రైతు ఈ రోజున ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఒకవేళ అతనికి ఉన్నటువంటి అప్పుల భారాన్ని తొలగించుకోవాలన్నా కూడా వాళ్ళకి అందుబాటులో రుణాలు వచ్చే విధంగా ప్రభుత్వం రకరకాల పథకాలు కూడా తీసుకొచ్చింది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టడం అంటే వీళ్ళందరికీ కూడా కొండని ఢీ కొట్టినంత ఫలితం వీళ్ళకి పోయేది. వీళ్ళు ఒక వెంట్రుక వేస్తున్నారు కొండకి, కానీ వాళ్ళకి తెలియదు ఆ వెంట్రుక తెగిపోద్దని. కొండని వెంట్రుక ఏ విధంగా లాగగలదు? అలాగే ఈ ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. ఆయన మొట్టమొదటే చెప్పాడు, 30 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తానని. నిజంగా ఆయన ప్రజల ఆదరణ ఈ రోజున చూరగొన్నాడు. కానీ కొన్ని అంశాల మీద వీళ్ళ బురదలతో ఏదో చేస్తూ ఉంటారు. కానీ ఆ అంశాలన్నింటిలో కూడా వీళ్ళ యొక్క అవినీతి పూర్తిగా నిండిపోయి ఉంది. కాబట్టి ఈ అవినీతి అంతా బయటికి తీసి గతంలో వీళ్ళు చేసినటువంటి ఈ అవినీతిని ప్రజలకు తెలియజెప్పాలనే ఆయన కొన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. దానికి ఏంటంటే వీళ్ళకి గతంలో నుంచి కూడా వీళ్ళకి కోర్టుల్ని పాపం చాలా చక్కగా వాడుకుంటారు. కాబట్టి వీళ్ళు రకరకాలుగా కోర్టులకు వెళ్ళి ప్రభుత్వం చేసే పనుల్ని ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుపడుతూ వచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా రేపు ఏం జరుగుతుందో మీరే చూస్తారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించటం ఇప్పట్లో ఎవరి వల్ల సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాసుకోండి, రేపు వచ్చే ప్రభుత్వం కూడా అయిందే. ఒకవేళ రాదనే భ్రమలో వీళ్ళుంటే వీళ్ళెవరికి కూడా రాజకీయ పరిజ్ఞానం లేదని ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పగలను.